ఓం శ్రీ పరమాత్మనే నమః. 52వ సర్గము. శ్రీరాముని ఆశ్రమ సమీపముననే భూమిపై పడి కొన ఊపిరితో ఉన్నటువంటి గుద్రరాజును రావణాసురుడు చూసి సీతాదేవిని ఎత్తుకుని పోవుటకై మళ్ళీ తన దగ్గరికి వచ్చాను. సీతాదేవి, ఓ రామ, నాకు వచ్చిన ఈ పెను ఆపదను గుర్చి నీకు తెలుపుటకే ఇక్కడ అనేకమైనటువంటి జంతువులు, మృగములు, పక్షులు అటు ఇటు పరిగెడుతూ ఉన్నాయి, నీకు తెలియడం లేదా? నన్ను రక్షించడానికి వచ్చినటువంటి జటాయువు నేలపై పడి ఉన్నాడు అని ఆ జటాయువుని అక్కుని చేర్చుకొని దుఃఖముతో ఏడుస్తూ ఉంది. వనితారత్నమైన సీతాదేవి తనను ముసురుకొనిన ముప్పునకు భయపడుచున్నదై ఆ రామలక్ష్మణులను కాపాడండి కాపాడండి అని ఆక్రందింపసాగెను. నలిగిపోయిన పూలుమాలలు, చెదిరిగిపోయిన ఆభరణములు కలిగి దిక్కు లేని దానివలే సీతాదేవి విలపిస్తూ ఉన్నది. రాక్షసరాజు త్వర త్వరగా సీతాదేవి దగ్గరికి వచ్చెను. సీతాదేవి భీతిల్లినదై భయముతో అక్కడున్న వృక్షములను గట్టిగా పెనవేసుకొని రామ రామ రక్షింపుము రక్షింపుమని బిగ్గరగా ఆక్రందింపసాగెను. రామునకు దూరమై ఒంటరిగా ఉండి ఏడ్చున్న సీతాదేవిని తీసుకొని పోవుటకై రావణుడు ఆమె జుట్టు పట్టుకొని లాగెను. అలా జుట్టు పట్టుకుని లాగుట ఆ రావణి వినాశనం కొరకని ఆ మూర్ఖుడు ఎరుగుడు. అలాగే మహాభారతంలో కూడా మనం వింటాం, దుశ్శాసనుడు ద్రౌపదీదేవి జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వస్తాడు. ఆ దుశ్శాసుడి గతి ఏమైందో మనం విన్నాము. అంతకుముందు ఇప్పుడు రావణుడు కూడా ఆ విధంగా పట్టుకుంటే రావణుడి గతి ఏమవుతుందో కూడా మనందరికీ తెలుసు, రామాయణంలో విన్నాము. ఈ విధంగా ఎవరైతే స్త్రీ యొక్క జుట్టును పట్టుకొని లాగటం కానీ కొట్టడం కానీ చేస్తారో వాళ్ళ వినాశనం తప్పదు అని ఇక్కడ మనకి ఈ రామాయణము మరియు మహాభారతం వల్ల తెలియవస్తూ ఉంది. రావణుని చేతిలో సీతాదేవికి జరిగిన అవమానమునకు తట్టుకొనలేక చరాచరములతో కూడిన జగత్తంతైను అజ్ఞాన అంధకారములో మునిగిపోయెను. గాలి వీచుట మానెను, సూర్యుడు కాంతిహీనుడై వెలవెలబోయెను. రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోచున్న విషయము తన దివ్య దృష్టిచే బ్రహ్మదేవుడు మరియు శ్రీ మహావిష్ణువు దేవతలు అందరూ కూడా గ్రహించెను. మహర్షులందరూ కూడా సీతా అపహరణ చూసి వ్యత చెందిరి. కానీ ఈ సీతాపహరణ రావణుని వినాశనం కొరకే అని వాళ్ళందరూ ఎరిగి సంతోషించిరి. రామ రామ లక్ష్మణ లక్ష్మణ అని రక్షింపుడు రక్షింపుడు అనుచు దుఃఖించుచున్న సీతాదేవిని తీసుకుని రాక్షసరాజైన రావణుడు ఆకాశమును ఎగిరిపోవును. జనక రాజకుమారి మెరుపు తీగవలే సర్వావయములందును మేలిమి బంగారు నగలు ధరించి ఆ రావణుని దావాగ్ని జ్వాలలో మెరియుచుండెను. మంగళ స్వరూపిణి యగు సీతాదేవి ధరించిన గుబాళించుచున్న ఎర్ర తామర రేకులు కొన్ని ఆ రావణుపై రాలి గాలి తాకిళ్లకు రెపరెపలాడుచు ఉండెను. శ్రీరామునకు దూరమై రావణుని చేజిక్కియున్న సీతాదేవి యొక్క చక్కని ముక్కుగల ముఖము కాడలేని పద్మము వలె వాడిపోయి ఉండెను. సహజంగా సీతాదేవి నిర్మలమైన ముఖము ఎల్లప్పుడూ స్వచ్ఛమైన తెల్లని పలువరసల మిలమిల కాంతులతో మనోహరముగా ఉండును. కానీ ప్రస్తుతము రాక్షసుని కారణముగా ఆకాశమున భయకంపితమయ్యున్న ఆమె యొక్క ముఖము ఏడ్చి ఏడ్చి చారికలు గట్టి ఉండెను. తన పతియగు శ్రీరామునకు దూరమైనందున కడు దుఃఖితమై ఉన్న ఆమె వదనము పగటిపూట చంద్రుని వలె వెలవెలబోచుండెను. నల్లని రావణి ఆధీనములో ఉన్న బంగారు వన్నెగల సీతాదేవి నీల మేఘము ప్రక్కన విద్యుత్ తెల్లత మెరుపు తీగవలె కనబడుచు ఉన్నది. అపహరించబడుచున్న జానకీదేవి యొక్క కొప్పు నుండి రాలిన పువ్వులు నేల అంతటను చెల్లాచెదురుగా పడి ఉండెను. సీతాదేవి యొక్క రత్న ఖచ్చితమైన ఎడమ కాలి అందే జారి నేలపై పడెను. అప్పుడది మెరుపు తీగవలే కాంతి లీనుచు మధుర ధ్వనులు కావిస్తూ ఉన్నది. జానకి ధరించిన ఆభరణములు నిప్పు కణికల వలె ప్రకాశించుచుండెను. అవి ధ్వని చేయుచు ఆకాశము నుండి రాలుచున్న చుక్కల వలె ఒక్కటి ఒక్కటిగా నేలపై పడిపోవుచుండెను. సీతాదేవి వక్షస్థలమును ధరించిన హారము చంద్రుని వలె ప్రకాశించుచు ఆమె మెడ నుండి జారి భూమండలమున ప్రవహించుచున్న గంగానది వలె పడిపోయెను. రావణుని యొక్క గమన మేఘం వలన ఏర్పడిన ఉత్పాతక సూచములకు గాలుల యొక్క తాకిడికి చెట్ల పైభాగములు కదులుచు ఆ కొమ్మలపై గల పక్షులు కోలాహల ధ్వనులతో ఎగిరిపోవుచుండెను.
ఆ సీతాదేవి ఆ పక్షుల ధ్వనులను భయపడకము భయపడకము, రాముడు వచ్చెను అని చెబుతున్నట్లు అభయమిచ్చినట్లు సీతాదేవి అనుకొనెను. వాడిపోయిన కమలములతో భయపడుచున్న మీనముల వలె సీతాదేవి దుఃఖించును. సీతాపహరణ సమయంలో వివిధ ప్రదేశములో ఉన్న సింహములు, పెద్ద పులులు, లేళ్ళు, పక్షులు మొదలగునవి రావణునిపై కోపముతో తనని అనుసరిస్తున్నట్లు చాలా దూరము వెళ్ళెను. రావణునిచే అపహరింపబడుచున్న సీతాదేవిని చూచి సూర్యుడు కడుదీనుడై తన కాంతులను కోల్పోయి వెలవెలబోయెను. రావణుడు అక్రమంగా మోసముతో శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవిని అపహరించుకుని పోవుచుండుట వలన లోకములో ఇక మీదట ధర్మము నశించును, సత్యము అడుగంటును, రుజుభావమునకు చోటుండదు, దయ మాయమగును అని సమస్త ప్రాణులు ఒక్కమ్ముడిగా విలపించెను. జింక పిల్లలు పదే పదే ముఖముపైకెత్తి చూచుచు సంతదారగా ప్రవహించుచున్న కన్నీటి కారణముగా చూపులు మందగింపగా భయముతో వణుకుచూ దైన్యముతో ఏడుస్తూ ఉండెను. ఆ విధముగా తీరని దుఃఖమునకు లోనై సీతాదేవి లక్ష్మణ రామ అని బిగ్గరగా జాలిగొలిపిడి స్వరముతో ఏడ్చుచు పదే పదే నేలపై చూస్తూ ఉన్నది. ఆ సీతాదేవి ఆ విధముగా చూచుట వనదేవతలు చూస్తూ వణికిపోసాగిరి. సీతాదేవి కురులు చెదిరియుండెను. అట్టి పతివ్రతను రావణుడు తన చావు దగ్గర పడినందున అపహరించెను. సహజముగా చిరునవ్వుతో ఒప్పుచుండెడి సీతాదేవి ఆత్మీయులకు దూరమయ్యను. రామలక్ష్మణులను కనబడకుండుటచే ఆమె దీన వదనయ్యై అంతులేని భయముతో కృంగిపోయెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకాండే ద్విపంచాశ సర్గ 52వ సర్గము సమాప్తము. రేపు 53వ సర్గము విందాము.